ఈరోజు మన వీడియోలో శివరాత్రి ఉగాది స్పెషల్ బొబ్బట్లు ఎలా చేయాలో మన విలేజ్ స్టైల్లో చూపించబోతున్నానండి.
నోట్లో పెడితే వెన్నలా కరిగిపోయే ఈ బొబ్బట్లు ఎంతో కమ్మగా మృదుగా ఉంటాయండి. రెండు రోజులైనా మెత్తగా ఉంటాయి. ఈ విధానంతో మొదటిసారి బొబ్బట్లు చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి.
ఉంటాయి. ముందు
ముందుగా ఒక కప్పు శనగపప్పును ఒక బౌల్లో వేసేసుకొని క్లీన్ చేసుకొని రెండు గంటల పాటు నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి.
నానకోవాలి,
శనగపప్పును ఒక గిన్నెలో వేసుకొని పది కాజులు, పది బాదములు, పావు స్పూన్ పసుపు వేసుకొని మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి.
కుక్కర్లో
వేసుకునే వాళ్ళైతే త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండి ముద్ద తయారు చేసుకోవాలి.
వేసుకోవాలి,
పిండి ముద్ద సాఫ్ట్గా ఉండాలి.
పిండాలి.
ముద్దలో కొద్ది కొద్ది ఆయిల్ వేసుకుంటూ పిండి సాఫ్ట్గా అయ్యేలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టి.
ఒక కప్పు పప్పు
పప్పుకు ముప్పావు కప్పు బెల్లం తురుము తీసుకొని రెడీగా పెట్టుకోవాలి.
చల్లారిన
పప్పును మిక్సీ జార్లో వేసుకొని సన్నగా పేస్ట్ లాగా చేసుకొని ముందుగా రెడీ పెట్టుకున్న బెల్లాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పూర్ణం రెడీ చేసుకోవాలి. వీలైనంత సన్నగా చేసుకోవాలి.
పూర్ణం
మనం బాల్ కడితే బాల్ లాగా కావాలండి.
ఇప్పుడు
ఇప్పుడు ఈ పూర్ణంలో ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
పూర్ణం
బాల్స్ ఇలా రెడీగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా నాన్న పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని చేత్తో ఇలా రౌండ్గా చేసేసుకొని మధ్యలో పూర్ణం ఉండ పెట్టేసుకొని మొత్తం కవర్ చేసేసేయాలి.
ఇప్పుడు
ఇలా రౌండ్గా బాల్ లాగా చేసేసుకొని ఇప్పుడు చపాతీ చెక్క మీద ఒక పాలిథిన్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ వేసి ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు రెడీగా పెట్టుకున్న పూర్ణం ఉండను పెట్టి మనం పైన కూడా ఒక కవర్ వేసేసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేస్తే మనకు పోలే రెడీ అవుతుంది. వేడి వేడి పెంక మీద మనం ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని రెడీగా పెట్టుకున్న పోలేను మనం వేడి వేడి పెంక మీద వేసేసుకొని ఒక టెన్ సెకండ్స్ పాటు కదపకుండా అలా కాలనివ్వాలి.
ఉంది.
తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. చాలా బాగా పొంగుతాయండి, సూపర్ సాఫ్ట్గా వస్తాయి.
చాలి
అన్ని ఇలా రెడీ చేసుకోవాలి. వీటిని పోలేలు, బూరెలు, భక్షాలు, బొబ్బట్లు అని అంటారు.
చారు.
శివరాత్రికి ఉగాదికి తప్పకుండా ట్రై చేయండి. బెస్ట్ టిప్స్ కోసం మన ఛానల్ నేమ్ కింద లింక్ ఉంటుంది. లింక్ మీద ప్రెస్ చేస్తే డైరెక్ట్ వీళ్ళకి వెళ్ళిపోవచ్చు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank for watching.